ఉత్తర బంగాళాఖాతం మధ్య ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా తెలంగాణలో ఇవాళ, రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. అన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వాన పడుతుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం డైరెక్టర్ కె నాగరత్నం పేర్కొన్నారు. ఇవాళ జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసినట్లు తెలిపారు. రేపు ఆదిలాబాద్, కుమురంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్, హన్మకొండ, జనగాం, మెదక్, కామారెడ్డి జిల్లాలకు భారీ వర్ష సూచన ఉందని వెల్లడించారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపారు.
Today and tomorrow, Telangana has been issued yellow warnings. Along with the moderate rains, Telangana is likely to receive moderate rains and heavy rains at one or two places in Jayashankar Bhupalpalli, Mulugu, Bhadradri, Hanmakonda, Warangal, Mahbubabad and Khammam area. And tomorrow also heavy rainfall warnings have been issued over northern districts and northeast districts and the adjoining districts of the northeast. And under its influence, Adilabad, Komarambim, Jayashankar Bhupalpalli, Mulugu, Hanmakonda, Warangal, Bhadradri Kothagudem, Mahbubabad, Suryapet, Khammam are likely to receive moderate to heavy rainfall tomorrow, and thereafter the moderate rains are likely to occur at few places over the Telangana state.